సామెతలు 27:17. చాలు, నన్ను చూడండి, చాలు మా, చాలు. నేను పెద్ద ప్రసంగికున్నా, నాకెంత ఒక మొక్క చాలు, చిన్నవాడినే కదా. దేవుడి వాక్యముల ద్వారా మనతో మాట్లాడునుగాక. మీరు తలలు పైకెత్తిన వైపు చూస్తూ వింటూ ఏకీభవించుదురుగాక. Alright, I'm expecting a complete and undivided attention from everybody. Alright ప్రియులరా, ఇనుము చేతనే ఇనుము పదునొగును. ఎలాంటి సాగతీత లేకుండా, విపరీతమైన విశ్లేషణ లేకుండా, కట్టె కొట్టే తెచ్చే ఫార్ములాలో ఫటాఫట్ రెండు ముక్కలు అంటాను. నీవు గనక ఇనుమైతే నిన్ను పదును పెట్టడానికి ఇంకో ఇనుమే కావాలి తప్ప ఇంకొకటి పని చేయదు. సింపుల్. నీవు పరిశుద్ధుడివైతే నీ పరిశుద్ధత సంపూర్ణం చేయడానికి నీకు ఒక పరిశుద్ధుడు అవసరం అవుతాడు. నువ్వు నీతిమంతుడు అయితే నీ నీతి క్రియలు సంపూర్ణము చేయబడినట్లుగా నీకు మరొక నీతిమంతుడు అవసరం అవుతాడు. నువ్వు ప్రార్థనాపరుడు అయితే ప్రార్థనలో శిఖరమాయమైన స్థానానికి ఎదగటానికి మరొక ప్రార్థనాపరుడు నీకు కావాలి. I'm sorry to use some nasty words. నువ్వు ఒక సోది రకమైతే నీకు సోదుడే కావాలి. I'm sorry to use such nasty words, but I want to inject the truth in your inner man. ఏదో పై పైన సాదా సీదా మాటలతో తేల్చుకుని వెళ్ళిపోయే వ్యవహారం కాదు. ఈ పాటి కూటానికి లక్షల రూపాయల ప్రయాస అండి. ఏమో తమాష కాదు ఇది. ప్రాణాలు పణంగా పెట్టి రాకూడదని డాక్టర్, నువ్వు చదువుకున్నావా ఈ టైంలో ట్రావెల్ చేయటం ఏంటి? ఆయన డాక్టర్ గట్టి పెడితే చదువుకు మించిన తిప్పలు ఉందిలే, నువ్వు ఏమనబాకని వచ్చే నేను. అగ్నిలో చిక్కుకున్న వాడిని రక్షించడానికి జ్వరబడేవాడు సేఫ్టీ చూసుకోవాలి. పరిస్థితి చేదాడితే సేఫ్టీ చూసుకోకుండా అవతల ప్రాణం కోసం రిస్క్ చేయాలి. అవునా కాదా? ఎస్. ఎమర్జెన్సీ స్టాఫ్కి ఎప్పుడు కూడా రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుందండి. అసలు రిస్క్ ఫ్యాక్టర్ లేని జాబ్ చేయాలంటే ఆటలు ఆడుకునే పిల్లోడు కూడా కొద్దో గొప్ప రిస్క్ ఉంటుంది. And there is a proven doctrine in Bible, God loves risk takers. బైబిల్లో నిరూపించబడిన ఒక సిద్ధాంతం ఏంటి తెలుసా? రిస్క్ తీసుకునే వారిని దేవుడు ఇష్టపడతాడు. కడుపులో సల్ల కదలకుండా వ్యవహారం చేసుకునే బ్యాచ్ని దేవుడు పట్టించుకోడు.
ఇప్పుడు సౌలు గారు ఏమన్నారు? గొలియాతును ఎవరైనా చంపితే నా బిడ్డనిచ్చి పెండ్లి చేస్తారంటారు.
అసలు అది తెలివి మండిపోను. ఏమిటి సార్ అది?
అవతలేమో దేశం పరువు పోయే పరిస్థితి. ఆడు వాడే భాష ఏంటిది? మీలో ఒక్కడుంటే పంపండి. తెలుగు తర్జుమాలో మన తర్జుమాదారులు సంస్కారం పాటించి అలా వాడారు, కానీ ఇంగ్లీష్లో లేదు. గివ్ మీ ఎ మ్యాన్ అంటే ఏంటి తెలిసిన? తెలుగులో పచ్చిగా చెప్పాలంటే ఒక్క మగోడు ఉంటే పంపండి రా, ఎందుకనే మీరందరూ అన్నాడు. ఆ పద్ధతే రెచ్చగొట్టడం కదా, వాడు స్ట్రాటజీ అది, వాడు ట్రాప్లో పెట్టేది అక్కడ. ఆడి మాటలకి కొంచెం ఆవేశపడి ఎవడైనా వెళ్తాడు కదా, ఆడి రావు కొడితే దేశం మొత్తం ఓడిపోయినట్టు. ఆడు మామూలుడు కదాడు, వాడు కండ బలాన్ని వాడట్లేదు, బుద్ధి బలాన్ని బీభత్సంగా వాడేస్తున్నాడు. ఇలాంటి మూమెంట్లో మనోడు అంటాడు, ఎవరు మనోడు అంటే అభిషక్తుడు కదా, మన అనాలి తప్పదు. మనం జరిగింది పొరపాటైనా కొంచెం వైఫల్యం ఉన్నా సరే తీసి పడేయకూడదు. మనోడు అంటాడు, అరే ఎవడైనా పోయి ఆడిని చంపితే అంటే ఏంటి, ఎవడైనా రాజు కల్లుడు అవటం అని ఆశపడి సరదా పడి వెళ్ళాడు, పోతాడు పోతాడు, మనకు వచ్చిన లాసే ఉంది. ఒకవేళ కొట్టుకొచ్చాడు అనుకో, అంతకన్నా సూపరుడు మనకు దొరకడం. అంటే కొండకి వెంట్రుకేసి లాగే రకం, పోతే వెంట్రుక వస్తే కొండ ఏసు రక్తం ఎజ్జేయం. ఏమున్నారు సార్ భూమి మీద చాలామంది అభిషక్తులు తెలివితోనే మెయింటైన్ చేసే రకాలు కుప్పలు. వీడి పరిస్థితి ఏంటి? తలుపులు వేసుకొని లోపల కూర్చున్నాడు, జనాలు రెచ్చుకు. నేను చెప్పే ఉపదేశం ఏంటంటే దేవుని బిడ్డలారా, దేశమేమో పరువు పోతుంది, నాశనం అయిపోతుంది, చచ్చిపోతున్న టెన్షన్లు ఉంటే మనోడు సరైన పిల్ల అల్లుడు ఇప్పుడు దొరుకుతాడని కూర్చున్నాడు. తలుపులు మొత్తం వేసి కిటికీ తీసి, అరే ఎవడైనా చంపితే రాజ్యంలో మూడొంతులు ఇస్తా. ఈ రాజ్యం వీడిదా? ఈడెవడు? రెండు గాడిదలు పోతే ఎత్తుకుంటా చేతగా నన్ను తీసుకొచ్చి యేసుప్రభు కూర్చోబెడితే రాజ్యానికి అసలు పెట్టాడు క్యాండిడేట్. యేసుప్రభు అనుకున్నాడు, ఈ నిట్ట ఉంచితే మొత్తం రాజ్యం పంచిపెడతాడు వీడు. నీకు రాజ్యం చేతిలో పెడితే నువ్వు కష్టపడి దాన్ని సామ్రాజ్యమగునంతగా విస్తరింపజేయాలి. కానీ ఉన్న రాజ్యాన్ని వాటర్లేసి పంచిపెట్టేస్తావా? రే డేంజరస్ వెలుగుని తీసేద్దాం ఫిక్స్ అయిపోయాడు యేసుప్రభు. నేను అన్నాను,
యుద్ధం చేసేవాడు కావాలి, రిస్క్ తీసుకునేవాడు కావాలి,
ధైర్యవంతుడు కావాలి. రాజు అంటే ఎవడురా? రెచ్చగొట్టి వెనకాల కూర్చున్నవాడు రాజకీయ నాయకుడు. రాజు ఎవడు? సామెతలు 30:30, తన సైన్యమునకు ముందు నడుచువాడు రాజు. అబ్రహాము ఇంట పుట్టి అలవర్చబడ్డ 318 మందిని రెచ్చగొట్టి పంపాను. అవునా?
వెంట పెట్టుకుని వెళ్ళాను.
వెంట పెట్టుకుని అంటే వెనకాల ముందు అబ్రహామే, ముందున్నది అబ్రహామే.
అందుకనే
తను ఊరు బయట గుడారం వేసుకుని గుడిసేసుకుని బతుకుతున్న బాటసారి అయినా తన భార్య చనిపోతే 6 అడుగుల నేల లేక 400 వెండి తులాలు పట్టుకొని సమాధి స్థలం కోసం రాజుగారి దగ్గరికి వెళ్తే
రాజు అంటాడు, అయ్యా నువ్వు మా మధ్యలో మహారాజు అయ్యా, నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, నువ్వు మా మధ్యలో మహారాజు అయి ఉన్నావు, నీకు అమ్మటం ఏంటి?
దేశముని ఎదుట ఉంది,
తీసేసుకో బాబాయ్.
నాకు అట్ట వద్దులే అని 400 వెండి తులాలు పెట్టి ఊరు బయట గుహం తీసుకున్నాడు. భార్య శవాన్ని వాకిట్లో పెట్టి
సమాధి ఎక్కడ చెల్లక అర్థం కాక రాజుల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకున్నవన్నీ పట్టుకుని ఆ రాజు అంటాడు, నేను రాజునే ఎక్కడ నువ్వు మహారాజువే. ఎందుకని? మాలాంటి రాజులకే తిప్పలొత్తే బతికించేది నువ్వు కదా. మా ఫ్రెండ్ సొదొమ రాజు భార్య బిడ్డలను కాపాడుకోలేకపోతే నువ్వు కదా పరువు నిలబెట్టింది. ఏం చేసి రాజు అయ్యాడు? డ్రెస్ కూడా మంచి వైట్ హార్స్ ఉండేదా? స్వర్ణ కంకణము ధరించుకొని ఓ ఏమీ లేవు, గుడి చేసుకుని ఉంటున్నాడు ఊరు బయట.
But he raised an army for God.
ఇంట పుట్టి అలవర్చబడ్డ 318 మందిని యుద్ధ విద్యను నేర్పించి యెహోవా యుద్ధములు చేయుటకు అలవర్చబడ్డ వారిగా మార్చాడు. ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లోనే నేను ఇచ్చిన 17,000 బాప్తిస్మాలు 15,000 మంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. ఎక్కడ ఏ ఊర్లో నేను బాప్టిజం ఇచ్చిన పిల్లలు లేరు. చిన్న టెంట్ వేసి బెరాక చిన్న పెడితే దరిద్రం కొంతమంది అయితే కూర్చుంటారు వచ్చి. అది పెద్ద విశేషమేం కాదు.
కన్నా దర్శనం అది కాదు. ప్రతి సంఘం నా సంఘం, ప్రతి పాస్టర్ గారు నాకు అన్నయ్యో తమ్ముడు. వాళ్ళ సంఘాలను బలపరచాలి. అందులో నుంచి మోకాళ్ళ మీద నిలబడి పోరాడే ప్రార్థన పరులు తయారు చేయాలి.
వాళ్ళ టార్గెట్ కన్నా ముందు పాస్టర్ గారినే
పట్టుకోవాలి.
అందుకని ఇన్ని సభలు, ఇన్ని వేల ప్రసంగాలు, ఎక్కడ ఆమె చెప్పాక ఇప్పుడు మర్మం ఎందుకు, డైరెక్ట్గా మాట్లాడేసుకుందాం. మీలాంటి దేశాలకు వచ్చినప్పుడు ప్రసంగికులకు తునమో పనమో దక్కాలంటే వ్యక్తిగత ప్రార్థనలే శరణం. అవునా కాదా? నాకు మర్మంగా ఎట్ట రాదు. కేకేసినోడు టికెట్లు కొని వీసాలు కొని నానా సాబులు తెచ్చి అకామిడేషన్ పెట్టి ట్రాన్స్పోర్టేషన్ పెట్టి ఆడేమెత్తాడు తునమో పనమో. మరి వీడికి సంచి నిండేది ఎట్టా? పర్సనల్ ప్రేయర్సే. నేను ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని దేశాలు ఎప్పుడైనా చేశానా? మన టార్గెట్ అది కాదు. మన టార్గెట్ ఎవరు? పాస్టర్ గారే. పాస్టర్ గారి దగ్గర ఏం కావాలి సంధాన చిచ్చి. పెద్ద మనిషి జెకర్యా ఎక్కడా? లోక ఒకటే, తన సకలమైన ఆజ్ఞల చొప్పున ప్రవర్తించిన అద్భుతమైన దైవజనుడు. అట్లాంటి దైవజనుడట ధూపవేదిక వద్ద. ఇప్పుడు లోక ఒకటి ఎత్తికేసుకుంటున్నారా? నేను లేనిదేమి చెప్పనులే, మరో ఊరి అనుమానం అని. నా బండి తడిమేసుకుంటే నేను చెప్పేది పోతుంది, ఆ పేజీ దొరుకుతుంది, నేను చెప్పింది పోతుంది, ఏసు రక్తం చేయం. ఎందుకు ఇంకా కొంచెం ఉపాయాలు పట్టుకోవాలి మరి. అది అతను ధూపం వేయిచుండగా ఏం జరిగిందట?
దేవాలయం బయట ప్రజలు జన సమూహములు ప్రార్థన చేస్తున్నారు.
పాత నిబంధన చరిత్రలో ఏ యాజకుడు ధూపం వేసిన జనం బయట ప్రార్థన చేసిన సీనే కనపడదు మీకు. మహామహాప్రార్థన పరులు చూసాం. నేను అంటాను,
ఒక యాజకుడు ప్రార్థనా పరుడైతే సమాజం మొత్తం మీద స్పిరిట్ పనిచేస్తుంది.
మనం ప్రార్థనల మీద ప్రసంగించే వాళ్ళు మాత్రమే అయితే వాళ్ళు కూడా ప్రార్థన మీద బాగా లెక్చర్లు దంచుతారు.
బాగా నాటుగా చెప్పనా, బాబు బుద్ధులే వస్తాయి. ఏమవుతుంది వాళ్ళకి? ఇంతకన్నా ఘోరమై చెప్పే భాష లేదు ఇక. ఇంకేం వస్తుందండి వాళ్ళకి?